చాలా ఆనందంగా, చాలా సంతోషంగా, చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా సముద్ర స్నానం కార్తీక మాసం దామోదర మాసంలో చేయగలిగాం. అయితే మన వాళ్ళు ఇలాంటి నియమాలు ఎందుకు పెట్టారంటే, ఈ కార్తీక మాసం, ధనుర్మాసం, శ్రావణ మాసం, ఇలా ఒక్కొక్క మాసంలోనూ మన పుణ్యకార్యాలు చేస్తూ మన పాపాలని ప్రక్షాళనం చేసుకోవాలి, ప్రక్షాళనం చేసుకోవాలి. ఇలా సముద్ర స్నానం, నదీ స్నానం, మనం చేసే దానం సమాజంలో మంచిని పెంచడానికి, సమాజంలో ఐక్యతని, సుహృద్భావాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది.
సమాజంలో కలవటానికి
ఇప్పుడు ఇంట్లో పేరంటాలు అంటారు, 10 మందిని పిలుస్తారు. ఆవిడ బాగా డబ్బున్న ఆవిడ, కానీ ఇంటికి వచ్చిన ముత్తైదు చాలా కటికి పేదరాలు, కాళ్ళకి పసుపు రాస్తుంది. అది మన కల్చర్, అర్థమవుతుందా? నల్లోళ్ళు తెల్లోళ్ళు కాదు మన కల్చర్. కాబట్టి ఇలా నదీ స్నానాల ద్వారా, భగవన్నామ జపం ద్వారా, సముద్ర స్నానాల ద్వారా, మనం చేసే పుణ్యకార్యాల ద్వారా మన యొక్క పాపం క్షాళనం అవుతుంది తప్ప రక్తంతో సండే, రక్తంతో నడుపుతాను ఆ బ్లడ్ బాత్ కాదు.
బ్లడ్ బాత్, బ్లడ్ బాత్ తో కాదు,
Go for sea bath or river bath, that's have at least shower bath, that is called holy bath, not blood bath.
river bath. That is the holy bath. Shower bath, that is the holy bath.
Now you
లేకపోతే వారి జీవితాలు బిస్మిల్లా బాత్.
so కాబట్టి బ్లడ్ వదిలేసి మీ హెడ్ వాడి షెడ్లోకి వెళ్ళిపోకుండా, గొడ్లు అయిపోకుండా గుడ్డుగా జీవించండి.
అదే మీ బెడ్ సీన్స్ అండి.
కాబట్టి ఒక శవం, ఒక ఎండిపోయిన శవం మన శవం చేయలేదు, మన పవిత్రం చేయలేదు. అది రెండు చెక్కల మీద ఎలాడదీసి రెండు చెక్కల మీద చచ్చిపోయిన శవం అసలు చేయలేదు.
మూడు మేకలు, మూడు
మేకులు ఎందుకు సార్ దొరకని వాటి గురించి మాట్లాడతారు మీరు? దొరుకుతాయా? అడిగి అడిగి అలిసిపోతుంటే ఎందుకు బాధ పెడతారు? కాబట్టి use your head, go for head bath. At least you can go for mud bath, not blood bath.
mud bath, Blood bath.
అది లేదు. హర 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 Damodar భగవానికి, సుబ్రహ్మణ్య స్వామికి, హర హర మహాదేవ శంభో శంకర.
Mahadeva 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 జై జై శంకర
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే రామ రామ హరే హరే.